హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. నేను మీ అర్చన. ఈరోజు ఎంతో టేస్టీ అండ్ స్పైసీగా రెస్టారెంట్ స్టైల్లో అలానే మనం కుక్కర్లో ఈజీగా ప్రిపేర్ చేసుకునే ఎగ్ బిర్యానీని ఎంత ఈజీగా తయారు చేసుకోవచ్చో చూసేద్దాం. దీన్ని ఈజీగా మనం పిల్లలకి లంచ్ బాక్స్లో కూడా ప్రిపేర్ చేసేయచ్చు. ముందుగా దీనికోసం ఒక మీ రిక్వైర్మెంట్ బట్టి ఎగ్స్ని బాయిల్ చేసుకుని పైన పెంకు తీసుకుని పక్కన ఉంచుకోండి. ఇప్పుడు ఒక కప్పు వరకు బియ్యాన్ని తీసుకుని, బాస్మతి బియ్యాన్ని తీసుకుని శుభ్రంగా కడిగి మళ్ళీ వాటర్ని యాడ్ చేసుకుని నానబెట్టుకుని ఉంచుకోండి. ఇప్పుడు స్టవ్ పైన కుక్కర్ని పెట్టుకుని మనకి ఒక నాలుగైదు టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ని యాడ్ చేసి హోల్గా మసాలాని అంతా కూడా వేసుకుని వీటిని కాస్త ఫ్రై చేసుకుని ఉంచుకోండి. నెక్స్ట్ ఇవి ఫ్రై అయిన తర్వాత ఒక కప్పు వరకు ఆనియన్ని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని వేసుకుని ఇవి కాస్త వేగిన తర్వాత నాలుగైదు పచ్చిమిర్చిని కూడా యాడ్ చేసుకోండి. ఈ పచ్చిమిర్చి అంతా కూడా వేగిన తర్వాత వన్ టేబుల్ స్పూను పసుపుని యాడ్ చేసుకుని ఇదంతా కూడా మంచిగా ఫ్రై అయిన తర్వాత ఇలా కొంచెం ఆయిల్ పైకి వచ్చే విధంగా వచ్చిన తర్వాత ఒక కప్పు వరకు టమాటోస్ని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేసి ఇవన్నీ కూడా మంచిగా టమాటో ముక్కలంతా కూడా మగ్గి మనకి ఆయిల్ కూడా పైకి వచ్చే విధంగా వేయించుకుని ఉంచుకోవాలి. ఇప్పుడు మనం ముందుగా ఉడికించుకున్న కోడిగుడ్లని ఇలాగా వేరొక బాండ్లో ఆయిల్ వేసుకుని ఇలా వేయించుకుని పక్కన ఉంచేసుకోండి. ఇప్పుడు మనకి ఆయిల్ పైకి వచ్చింది కదా, ఈ టైంలో అల్లం వెల్లుల్లి పేస్ట్ని వన్ టేబుల్ స్పూన్ వరకు యాడ్ చేసుకుని అది ఫ్రై అయిన తర్వాత వన్ టేబుల్ స్పూన్ జీరా, వన్ టేబుల్ స్పూన్ ధనియా పౌడర్, అలానే వన్ టేబుల్ స్పూను గరం మసాలా, రుచికి సరిపడినంత సాల్టు, మీ టేస్ట్కి తగ్గట్టు కారాన్ని యాడ్ చేసుకుని ఇదంతా కూడా కాసేపు ఫ్రై చేసుకోండి. ఇది బాగా ఫ్రై అయిన తర్వాత ఒక రెండు మూడు టేబుల్ స్పూన్ వరకు పెరుగుని యాడ్ చేసుకుని ఈ పెరుగుని బాగా ఫ్రై చేసి పైన ఆయిల్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకున్నాక మనం ముందుగా నానబెట్టించుకున్న బాస్మతి రైస్ని వాటర్ అంతా తీసేసి యాడ్ చేసుకుని ఇవి కాసేపు ఈ రైస్కి మసాలా అంతా పట్టేంత వరకు ఫ్రై చేసుకోండి. ఇలా బాగా ఫ్రై అయిన తర్వాత ఒక గుప్పెడు పుదీనా, ఒక గుప్పెడు కొత్తిమీరని యాడ్ చేసుకుని ఇవి కాసేపు మొత్తం బియ్యానికి ఈ ఫ్లేవర్ అంతా పట్టే విధంగా ఫ్రై చేసుకుని మనం ఏ కప్పుతో అయితే రైస్ని యాడ్ చేసుకున్నామో అదే కప్పుతో ఒకటిన్నర కప్పు వరకు వాటర్ని యాడ్ చేసుకోండి. ఇవి మరొకసారి మొత్తం అంతా కొంతసేపు ఉడికించుకున్న తర్వాత మనం ముందుగా ఉడికించుకున్న ఎగ్స్ని వేయించుకుని ఉంచుకున్నాం కదండి, ఈ ఎగ్స్ అన్నీ కూడా వేసేసుకోండి. ఇప్పుడు పైన కుక్కర్ని మూత పెట్టి టూ త్రీ విజిల్స్ వచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేయండి. ఇప్పుడు మొత్తం మనకి స్టీమ్ అంతా పోయిన తర్వాత పైన మూత తీసి చూస్తే చూడండి, చక్కగా గుమగుమలాడే ఎగ్ బిర్యానీ మనకి రెడీ అయిపోయినట్టే. ఇంత సింపుల్గా ఉండే ఎగ్ బిర్యానీని ఎవరైనా ప్రిపేర్ చేసేవచ్చు. పిల్లలకి మనకి మార్నింగ్ హడావిడిగా లేకుండా చాలా సింపుల్గా ఈజీగా వాళ్ళకి లంచ్ బాక్స్లో కూడా ప్రిపేర్ చేసేయవచ్చు. మరి ఇలాంటి ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.